అష్టం గుర్తిగా అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా ఎవరు డబ్ల్యూసీఆర్ తీసుకుందామా కానీ ఓటు కాంగ్రెస్ కి ఇద దయచేసి రెండు వేల రూపాయలు చూసుకొని మీరందరూ ఓటు కాంగ్రెస్ పార్టీకి అయింది రెండు వేల నాలుగు కోట్లు నేను అభివృద్ధి చూపిస్తా రెండు వేల నాలుగు వందల కోట్లు అందరికీ అభివృద్ధి చేస్తాం జై కాంగ్రెస్ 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 అసం గుర్తుగా అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా అష్టం గుర్తుగా దయచేసి మీ అందరికి కూడా బిడ్డగా తల్లుడుగా కొడుకు ఆశీర్వదించి ఆయన కల్పించుకొని మన పై కల్పించుకొని మనం అందరూ కూడా బాధపడాలి కూడా కోరుకుంటున్నాం మృతలేరా దయచేసి అష్టం తీసి ఓటేయాలి మీ అందరికీ కూడా పేరు పేరుగా రిజ్లన్నాను అమ్మా మీరందరూ ఇప్పుడు చాలా ఆలోచనతోటి ఈ నెల నేను చెప్పేది అందరూ చాలా ఆలోచించే వినాల నేను చెప్తే ప్రతి ఒక్క ఓళ్ళు మీరందరూ వినాల్సిన పరిస్థితి ఉంది కోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మనిషి ప్రతి మహిళ ప్రతి ఒక్కరూ ఈ మాటను చేయాల అమ్మా మీరు కూడా ప్రశాంతంగా మీరు వినాల మీరందరూ వినాల నేను మాట్లాడేది అమ్మా ఈ రోజు మన ఐదేళ్ళకి సరిపడేంత మన ఐదేళ్ళు సుఖంగా సంతోషంగా బిడ్లు సమీపీ సమీపించుకునే దానికి అదేవిధంగా స్కూళ్లకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేళ్లకు సరిపోయేంత దుడ్డు ఈ రోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతా ఉన్నారు ఆల్రెడీ ఈకోట మండలంలో స్టార్ట్ అయినాయి అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉండ్రీ ఈ రోజు నేను వచ్చే ఇద్దరు ఎమ్మెల్యేలకి తరగా నొప్పి స్టార్ట్ అయింది ఇద్దరికి తరగా నొప్పి స్టార్ట్ అయ్యి ఏమరైనా ఐదు వందలతో మూడు వందలతో పోరాడమనుకుంటున్నా ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే కానీ జీసే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేల రెండు వేల ఐదు వందలు అంటా ఉన్నారు వాళ్ళు ఈ కోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రామ్ అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రామ్ అమ్మా రెండు వేల నీ చేస్తుందా మా ప్రోగ్రామ్ పోవటం ఎక్కడ చూడే నీ కోటాను ఎక్కడ చూడే రెండు వేలు రెండు వేలు రెండు వేలు అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీ ఐదేళ్ళు సరళగా బతకచ్చు ఐదేళ్ళు మీ పిల్లలు సంగుకోవచ్చు ఈ రెండు వేలతో ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు ఇంకా ఏమన్నా అంటే ఓంశక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు ఐదేళ్ళు మీరు సరళగా బతకచ్చు అమ్మా రెండు వేలతో హ్యాపీగా ఉండమ్మా மன மாப்தான் யோகம் இப்போ ஓட்டேசு ஜாஸ்தி இப்போ ஓட்டம் ரெண்டு வந்துட்டோம் எங்களுக்கு ஓட்டேட்டா இங்கே யோகி வாழ்க்கை ஓட்டு எழுத்து தப்பகு ரெண்டு வர

మనం ఓటమా అవునా రెండు వేల రూపాయలు పెంచితే ఓటేరాలి సారా రెండు వేలకు ఐదు వేల పంచాలా అవునమ్మా అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారంటీ ఎందుకు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి నరేంద్ర మోడీ గారు గత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది ప్రతి నెల నెల మీ అకౌంట్ లో పెడుతుంది అమ్మా எது மூன்று முப்பை மூணு ரூபாய்க்கோ பிரச்சின ஏமன குடும்பா சமூனிச்சுக்கா பரவாயில்ல சமச்சா நெலக எது வேலை ஐந்து ரெண்டு வந்துதான் அவுனமா அதுவே கோர லிபிச்சு கேலா இன்டிக்கு ஓரச்சுக்கு வேலை ரோடு லிபிச்சு கேலா ரெண்டு பேச ఒక్కనే నీళ్లు రెండు వేలు రావా పేదవాళ్ళు బీ కూడా రాదు అవునా కదా అబ్బా ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉన్నారు మీ కూడా తిరిగి సేటా సేవలు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తారు పలువున అమ్మా ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేల పంచినా గెలిచేది కాంగ్రెస్ మూడు వేల పంచినా గెలిచేది కాంగ్రెస్ ఐదు వేల పంచినా గెలిచేది కాంగ్రెస్ అమ్మా అందరూ ఒకసారి ఇక్కడ ఊరూరు కాంగ్రెస్ ఓటేస్తారు పెళ్ళి చేస్తలే ఒకే ఒకసారి చేస్తాడమ్మా అమ్మా ఒక్కసారి ఒక్కసారికి రిందా చేత మూడో కాంగ్రెస్ ఓటేస్తారు కాంగ్రెస్ కూడా వేస్తారా రెండు వేల ఒకటి కాంగ్రెస్ కూడా వేస్తారా అవునమ్మా అమ్మా ఈ ఏ చెప్పాడే ఇది కూడా మన పరమ గారికి మంచి రోజుల నుంచి రెండు వేల రూపాయలు అందుకు తీసుకెట్టుకోండి అంటే తీసుకోకుండా పోయారు రెండున్నర రూపాయలు తీసుకోండి నా గురించి మీకు రెండు వేల వచ్చాను లేకుండా ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలు కదా ఈసారి మీరు ఐదు వేల కూడా పెట్టేస్తారేమని టోటల్ ఎమ్మెల్యేలకి లేదా నేను అన్నంత పని చేస్తాను అనేది వాళ్ళకి తెలుసు అందుకే మా ఈ రోజు దయచేసి రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి ఇప్పుడు ఆల్రెడీ ఈ కడలో పెంచుతా ఉన్నారు ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా అందరికీ తెలిసిన విషయం నేను తెలీదు అపతున్నా అబద్ధమ్మా అందరూ డబ్బులు తీసుకోండి ఓటు దానికి వెళ్తామమ్మా హలో అమ్మా ఇందాకే చెప్పినాను అందరూ ఊర్లో డబ్బులు పంచుతా ఉన్నారు అది ఐదు వందల రయ్యా రెండు వేల మూడు వేల ఈరోజు రాత్రి అందరూ డబ్బులంతా తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసేడానికి సిద్ధమైపోయింది ఈ రోజు రెండు వేలతో వీళ్ళు కొనేదాన కుదరదు రెండు వేల ఐదు వందలతో కొనేదాన కుదరదు అది ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు నన్ను చూసి పెంచినారు మన వాళ్ళు ఐదు వందలతో కొనేద్దాం అనుకున్నారు ఈసారి నల్ల గుట్ల పల్లె శివ రెండు వేలతో జనాలతో కొనే రెండు వేల ఐదు వందలకి జనాలు కొనక్కల ఈ నల్లగొట్ల మంది శివశంకర్ అన్నంత పని చేస్తాడని ఇప్పుడు ఏమేమి పంచుతారో పట్టు తీసుకుమ్మలుందా ఎందుకంటే బైక్ ఎక్కడా హలో ఆ రెండు వేలు రెండు వేల ఐదు వందలు మీకు అందకపోతే బాగుండదని ఫస్ట్ ఎంత కలెక్ట్ చేసుకోనమ్మా ఎంత దుడ్డు పంచినా ఈ రోజు మొత్తం దుడ్డు తీసుకోండి ఈ రోజు రెండు వేల ఐదు వందల రూపాయలకు మార్కెట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుండి సైలెంట్ అయిపోతే ఇరవై కోట్లు ఇస్తామండి ఇరవై కోట్లు ఇస్తామండి అమ్మా ఎన్ని ఆఫర్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఆపేదానికి కొనేదానికి ఈ ప్రపంచంలో ఇంత ఎవరు పుట్టినలా కాబట్టి తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఇచ్చే డబ్బులంతా అంతా తీసుకోండి తీసుకొని ఓటు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ కనిపించండి అమ్మా కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వ అధికారులు కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదు ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరు మినిస్టర్ ఒకరు ఎమ్మెల్యే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా ఏం పని జరగలేదు కనీసం గుడికి నీళ్లు వ్యవసాయము మొత్తం గుడ్డు గోదా అందుకోవాల్సిన పరిస్థితికి వచ్చినాం రెండు వేలతో ఐదు వేళ్ళు మనం ఏం చేసేకైతుందమ్మా రెండే రెండు వేలు ఆలోచించండి రెండు వేలతో ఐదు సంవత్సరాలు ఏం చేసేకైతుంది తప్పకుండా మీరందరిలో ఆలోచన మొదలైంది మీరందరూ కలిసి మొత్తం రెండు వేలు కానీ ఐదు వందలు కానీ రెండు వేల ఐదు వందలు కానీ మూడు వేలు కానీ నాలుగు వేలు ఇచ్చిన ఉద్యమతని తీసుకోండి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఈసారి పంచినా ఏం చేసినా దాదాపు నలభై వేల ఓట్లు నలభై వేల ఓట్లతో గెలిచే విధంగా జనాలందరూ కూడా రెడీగా ఉన్నారు ఈ పార్టీలకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉండరు జనాలంతా కూడా తప్పకుండా తల్లి ఈరోజు రాత్రికే ఆల్రెడీ అన్ని ఊర్లో స్టార్ట్ అయినది మా అందం తీసుకుంటుకోండి డైరెక్ట్ కాంగ్రెస్ కు గుర్తి అయింది కాంగ్రెస్ ఓట్ అయింది ఈసారి అభివృద్ధి అంటే ఏమని చెప్పి చూపిస్తాం రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలమ్మా రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్లు రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఇతర నీతి నిజాయితీగా నిలబడినటువంటి ఇట్లా బిడ్డకి రైతు బిడ్డకు ఒకటే ఇలా అప్పుడు వచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్లు మీ ఇంటి వరకు తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్లు మనకు కావాలా ఈ రెండు వేలతో మనకు అనవసరం కాబట్టి తప్పకుండా రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి నేను చెప్పి నేను చూపిస్తాను గత ఐదు సంవత్సరాలు ఈ పాలకుల వల్ల పాలిచ్చేదే చేతరా ఎందుకంటే రైతు కష్టం తెలీదు కూలీ కష్టం తెలీదు కష్టం తెలీదు నష్టం తెలియదు వీళ్ళకి కుదేరు లాగా వేల వేల ఎకరాలు సంపాదించుకున్నారు కానీ ఏది అభివృద్ధి చేసింది లేదు లాస్ట్ టైం దోచుకున్న దొంగ సుత్ ఈసారి రెండు వేలు పనిచేసి సిల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అమ్మనుకుంటున్నారు వీళ్ళు తప్పకుండా ఈసారి ఎట్టి పరిస్థితులు వీళ్ళు ఎమ్మెల్యేల కారు ఈడ ప్రజలందరూ అప్రమత్తమైనారు ఈసారి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు థ్యాంక్ యూ